ఏదో ఈసీ, ఎందుకంటే మొన్ననే మొన్న నెల కింద జరిగిన లోకసభ ఎన్నికల్లో మాజీ మంత్రి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మన్నన పొందడానికి టైగర్ కౌశిక్ అంటే వీడు మొత్తం టైగర్ అయినట్టు ఊహించుకొని ఎనభై వేల మెజార్టీ తెస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికినాను ఇక్కడ ఎంపీ ఎలక్షన్ ఎనభై వేల సార్, ఎనభై గ్యారంటీ అంటే గ్యారంటీ అన్నారు, క్యాడర్ కింద కింద అన్నారు.
ఉమ్. ఆ. ఎంపీ ఎలక్షన్. ఆ. ఆ. ఆ.
పాపం కేసీఆర్ నమ్మిండు, అరే వీడు ఏదో మంచిగా ఉన్నారు భయ పక్క ఇంటికి పోతే రాయల్ సల్యూటు
ఆ. రాయలసీమ
రాయల్ సల్యూటు తెల్లగాళ్ళు నాటుకోడి పెట్టి మరి ఇంటికాడ రాత్రి అంతా వాటిని ఎందుకు వచ్చింది మరి వీడికి తాగేది.
కేసీఆర్ తానేకేనా ఊరిని.
అరే మంచిగా ఉన్నవే కేసీఆర్ అనేట ఆయన ప్రచారాన్ని తీసిండు, ఇక్కడ కార్నర్ మీటింగ్ పెట్టిండా, ఏం లేదు కదా.
ఆ. ఉమ్. ఆ.
ఎక్కడనో గోదావరి కనికి వెళ్ళి అటు వచ్చి కాగజ్ నగర్కి రాత్రిపూట వచ్చి పండి రాత్రి ఎంతో పండి రాత్రి పన్నెండున్నర బయటికే రాలేదే.
ఆ.
మరి ఇక అన్నీ రాత్రి కళ్ళు, పొద్దున కళ్ళు, రాయల్ సల్యూటు, అన్ని నాటుకోళ్ళు, ఆయనకి ఏం కావాలో అన్నీ వచ్చుకొని అన్ని పైసలు కొరిగినాయి.
ఆ. ఆ. కౌశిక్ రెడ్డి.
ఎనభై వేలు కొట్టు తిత్తా మెజార్టీ తిత్తా అని ఇల్లు రిపేర్ అవుతుంది, ముప్పై నలభై లక్షలతో ఇల్లు రిపేర్ చేయించుకున్నాడు మొన్న.
ఆ. కౌశిక్ రెడ్డి ఇల్లు ఈ పైసలతో.
అమ్మ అవును, మరి ఎక్కడ నాకు ఇంటికెళ్ళి పైసలు పెడతాడా?
ఆ. ఆ.
మొత్తం ఏసీలు ఏసీలు ఓ రూములు బెడ్లు మొత్తము హంగామా చేసి పండబెట్టి పైసలు దొబ్బిండు.
అంతా ఈ పైసలతో మంచిగా చేసుకున్నాడు.
ఎనభై వేలు ఓట్లు కాదు కదా, ఆయనకి పడ్డ డెబ్బై ఏడు వేలకి వెళ్ళి కూడా పడక నలభై ఏడు వేలకు దిగజారిపోయిండు మొన్న.
అరే రామా.
దాంతో పిచ్చిలేసింది.
ఆ.
అరే ఇవి టైగర్ అంటే మీరా, అరే అరే సంతుగా కౌశిక్ అని టైగర్ అంటే సంతోషరావు గొల్లీలు ఇచ్చే సంతోషరావు ఉంటాడు కదా,
ఆ. సంతెవరు? అచ్చా అచ్చా ఓకే. ఆ. ఆ.
మరి వాడు ఎనభై వేలు ఓట్లు ఏమిరా అని వాడిని ఎక్కినట్టున్నది.
ఆ.
ఇరుకు ఎవరి మీద ఎక్కాలని పొన్నం ప్రభాకర్ని పట్టుకున్నాడు.
ఆ.
పొన్నం ప్రభాకర్ని పట్టుకొని లేనిపోని అలా అన్న కొడుకు పేరు చెప్పి చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు. పొన్నం ప్రభాకర్ అంటే ఆయన రాజకీయంగా పద్దెనిమిది వేల సాయం చెప్పుకుంటే వీడు శూన్యం, జీరో.
అప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించారు.
ఎమ్మెల్యే టికెట్ ఇప్పింటే నాకు వచ్చే టికెట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెసిడెంట్గా, ఈయనే ఈయనే వైస్ ఏది వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే పొన్నం ప్రభాకర్.
ఆ, వాస్తవం. ఆ. ఆ. ఓకే. ఆ.
వా వీడైతే నయం ఉంటుంది అన్న సమ్మె దగ్గర పైసలు మీ కూడా అయితే మంచిగా ఉన్నాడని చెప్పి వాడిని మంచిగా అక్కడిక్కడ టికెట్లు ఇప్పించినాయి, దొబ్బినాయి.
ఆ. కౌశిక్ రెడ్డి పైసలు ఉన్నాయి అప్పుడు.
అప్పుడు పేపర్లలో ఫుల్ వచ్చాయి టీవీలలో, అన్న పేరు చెప్పి టికెట్లు వసూలు చేసి బీఫామ్ ఇస్తాను, ఎమ్మెల్యే టికెట్లు వచ్చినాయి, ఓపెన్ కాదు కదా.
ఆ. ఆ.
దాని మీద పొన్నం ప్రభాకర్ గారు అయితే ఉండని అన్న నేను హెల్ప్ చేస్తానని రాజకీయ భిక్ష పెట్టిండు ఆయన.
ఆ.
అప్పంచెల్లి ఏ కక్ష పెట్టుకున్నావు రాజకీయ భిక్ష పెట్టి ఆయన వల్ల ఎయిటీన్లో టికెట్ లాస్ట్ డే అప్పటి వరకు ఆపిన నేనే ఢిల్లీ లెవెల్లో.
ఆ. ఆ.
రేపు నామినేషన్ రాయే వరకు కూడా నేను టికెట్ ఇయ్యను. రాజు రాహుల్ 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 గాంధీ రాహుల్ గాంధీ టీంలో కంప్లైంట్ ఇచ్చి నేనే, లేకపోతే నేనే ఉన్నాం కదా.
ఆ. ఓకే.
అప్పుడు ఏం చేసిండు, క్లియరెన్స్ చేసిండు, సాయం చేసిండు, తీసుకొచ్చి తెల్లారు గంటల నామినేషన్ వేసి ఎమ్మెల్యే.
ఉమ్.
అప్పుడే కాంగ్రెస్ టికెట్ తెచ్చుకొని టీఆర్ఎస్ వాళ్ళు కోవర్టుగా తయారు చేసుకొని గంగుల కమలాకరు, కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ అందరూ పైసలు ఇచ్చి ఈటలను ఓడగొట్టాలని అప్పుడే ప్లాన్ చేసిండు ఈయన పెట్టి.
ఆ, ఆ, ఉమ్. అప్పుడే పైసలు ఇచ్చారు వీళ్ళంతా.
అప్పుడు ఇచ్చి అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నాగా ఇక్కడ దాడి అవుతుంది ఆయన ఇంటి మీద మూడు కోట్ల రూపాయలు దిగిపోయి ఎక్కడో అక్కడ జేబులలో పెట్టుకున్నాడు, రంగులలో పెట్టుకున్నాడు.
ఇంటికి మీద అవును రైడ్ అయింది. ఆ.
ఇప్పుడున్న క్యాడర్ లంకలు ఎవరు వాడు దిల వాడు గోడ మీదకి ఇసిరేసిన సంచి వాడు పట్టుకొని ఉరికి
ఆ, ఆ. అంటే ఇది కావాలనే చేసేది అప్పుడు ఈటల రాజేందర్.
కావాల్సుకొని చేసిండు. ఈటల ఆర్థిక మంత్రి ఉన్నప్పుడే ఇటు కాంగ్రెస్ టికెట్ తెచ్చుకొని పొన్నం ప్రభాకర్ దయవల్ల రాజకీయంగా టికెట్ తెచ్చుకొని ఇవన్నీ చేసి ఓడిపోయిండు. అరవై వేలు ఓట్లు వచ్చి బూచి చూపెట్టి అప్పజలు కొవ్వట్టు ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యేల కొనుగోలు పైసలు కాబట్టి అన్నీ నడిచినాయి కాబట్టి అవన్నీ తీసుకున్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
బై ఎలక్షన్ ముందు అరవై వేలు ఓట్లు అయితే వీడు పెద్ద తోపు ఉన్నాడు రాబాయ్, మనం అప్పుడు ఎట్లా చెప్తే అప్పుడు విన్నాడు అని తీసుకుంటే వచ్చిన కాంచెలు పొన్నం ప్రభాకర్ మీద పడుతుండే.
ఓకే. ఆ, ఆ, ఆ.
వాడు ఐదు నెలల మంత్రి అయింది.
కానీ కౌశిక్ రెడ్డికి ఇక్కడ నిజంగా లోతుగా మనకు తెలియదా ఆయన గురించి? ఎలాంటి ఆ, అంతేనా?
ఆడే మోసగాళ్ళు.
అవును.
కేసీఆర్ కుటుంబము, కల్వకుంట్ల కుటుంబం మోసగాళ్లకు మోసగాళ్ళే వాళ్ళు.
ఆ, ఈయన ఇంకా మించినోడేమో.
ఇప్పుడు మోసగాళ్ళకు మోసగాడు వీడు, వాళ్ళకి తెలివి చెప్పేటోడు వీడు. వీడు ఇప్పుడు ఉరుముకి వచ్చినట్టు వచ్చిండు.
ఆ, ఇంట్లో.
తెలంగాణలో సామెత ఏమున్నది, ఒక తెలంగాణ ఒక ఇంట్లో ఉరుము చేస్తే ఇల్లు ఖాళీ చేస్తారు ఇంటి యజమానులు.
అవును, అంతే అంతే వాస్తవం.
అట్లా వైసీపీలో వీడు జగన్ పార్టీ ఉన్నప్పుడు వాడు చెప్తే జగన్ గారు జగన్ అయిపోయిండు అప్పుడే పదహారులోనే, ఇక్కడ అడుగు పెట్టకుండా.
ఉమ్. అదే అవును. ఆ,
ఎయిటీన్లో పదిహేను నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీ బ్యాండ్ మా అన్న చుట్టం అని చెప్పి అడ్డ మీద డ్రైవర్, అడ్డ మీద కూలీ అయ్యిండు.
ఆ.
ఎవరు వచ్చినా డ్రైవింగ్ చేయాలి.
కౌశిక్ రెడ్డి
ఉత్తమ్ కుమార్ రెడ్డి పక్క కుక్కడ పెట్టి రాహుల్ గాంధీ వచ్చినాక ఎవడన్నా నచ్చి వాడు జర డ్రైవింగ్ చేసేదాన్ని, అడ్డ మీద డ్రైవర్ అని నేను అంట, అడ్డ మీద డ్రైవర్ అని.
బండి నడిపేది. ఓకే. ఆ, ఆ,
అట్లా టికెట్లు ఇప్పిస్తా అని చెప్పి అవట్ట రాజకీయంగా చేసినోడు అంత సాయం చేసిండు.
ఆ, ఆ,
ఆ రోజు నాకు పొన్నం ప్రభాకర్ గారు సాయం చేస్తే నేను ఈ స్టేజ్లో ఉండకపోదు, నేను అక్కడిక్కడ ఉంటా.
ఆ.
ఆ రోజు గెలిచిన వచ్చి ఓడినా ఆయనకు సాయం చేస్తే టికెట్ ఇప్పించిండు.
ఓకే ఓకే.
ఓడిపోయిండు, మళ్ళీ టీఆర్ఎస్లో పోయిండు. ఈ టికెట్లతో మొత్తం రాజకీయం స్టార్ట్ చేసిండు. ఎమ్మెల్సీ అయిండు. ఎమ్మెల్సీలో ఇవన్నీ రిజెక్ట్ అయినాయి, ఇవన్నీ అయినాయి.
ఉమ్,
మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి పొన్నం ప్రభాకర్ మీద విషం కక్కుతున్నాడు.
ఉమ్.
ఆ కక్కుడేందో ఎందుకు కక్కుతుండు? వీడు చేసిన పాపాలు బయటపడద్దని. పొన్నం ప్రభాకర్ గవర్నమెంట్ ఉన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి మీద అంటగడుతున్నాడు, ముఖ్యమంత్రి గారిని కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు.
ఆహా. ఉమ్,
మేమేమంటున్నాం, వీడు చేసిన ఎమ్మెల్సీ ఉన్నప్పుడు సంతోష్రావు టీము, కేటీఆర్ టీము వీళ్ళందరూ దొంగ పనులు చేసిండ్రు.
ఉమ్.
వీని ఆఫీసులో ఒక హైదరాబాద్లో ఒక ఆఫీస్ పెట్టి ఒక రిటైర్డ్ ఆర్డీఓను పెట్టుకొని భూములన్నీ దొబ్బిపోయారు.
ఆ, ఆ,
వీడు వీడి పార్ట్నరు బినామీ ఇవన్నీ బయటకు వస్తాయి.
వీళ్ళు
ఇప్పుడు నేను ఏమంటాను, పెద్ద స్కాము.
వామ్మ, ఇది పెద్ద స్కామ్ కదా మరి. ఆ,
అందులో భాగంగా లిక్కర్ స్కామ్లో ప్రదీప్ రావు అండ్ శ్రీనివాసరావు అని ఉన్నారు.
ఆ, అవును అవును.
ఆ శ్రీనివాసరావు అరెస్ట్ అయ్యింది ఫస్ట్నే. ఈయన పక్క పొంటిల్లే, వీళ్ళ పక్క పొంటిల్లే సంతోష్ రావు బినామీ.
వీళ్ళదా కౌశిక్ రెడ్డి.
సంతోష్ రావు గారు రోజు వచ్చి పైసలు ఈ సంతోష్ రావు, ప్రదీప్ రావు, కౌశిక్ రెడ్డి వీళ్ళందరూ ఊరుకొని ఎవరిని ఎక్కడ కొనాలి, పైసల ట్రాన్సాక్షన్ బినామీ అంతా కౌశిక్ రెడ్డితో నడిపించిన వాళ్ళు.
ఉమ్, ఉమ్.
వానికి ఇంత ఇంపార్టెంట్ చేయడానికి కారణం ఏంటంటే దొంగ పనులని మీతో చేపించిండ్రు.
కౌశిక్ రెడ్డితో.
ఈ అనుబంధం అక్కడ ఏర్పడేది.
ఆ,
ఆయనే ఎమ్మెల్యే మన చంద్రశేఖరరావు కేసీఆర్ గారు అట్లా చేసింది. పిల్లాడు మంచిగున్నాడు, మంచిగా మనం చెప్పినట్టు ఇంటి పొడుగున్నాడు, తిట్టువాడు తిడతాడు.
ఆ, ఆ,
మన ఎయిటీన్ ఎలక్షన్లో వాడుకున్నాము, అప్పుడే కొట్టలేకపోయినాం ఈటలను, ఇప్పుడు ఎట్లన్నా కొట్టాలంటే వీడే ఉన్నాడు, వీడిని తిట్టడానికి పనికొస్తాడు అని ఈటల మీద పడిపించింది అప్పుడు.
ఆ, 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 ఓకే.
ఇప్పుడు పొన్నం మీద పడుతున్నాడు.
ఆ.
అంటే మనకి చాకు తినలే.
కాదు, ఇప్పుడు ఇంటి పక్క పోటీ ఇది ఫోన్ ట్యాపింగ్ ఎవరు అంటే
ఇప్పుడు ఇప్పుడు పాత ఇల్లు ఉన్నది, కిరాయికి ఇచ్చింది సినిమాలో ఐదు లక్షలు కిరాయి ఇచ్చి బయట కిరాయి ఉన్నాడు. మొన్నదాకా నీకు ఇల్లు లేదు.
కౌశిక్ రెడ్డిది.
కిరాయి ఇచ్చింది ఇల్లు, కిరాయి ఇచ్చింది ఇల్లు ఐదు ఐదు లక్షలు కిరాయి ఇచ్చి బయట ఒక ఇండిపెండెంట్ ఇల్లు కుటుంబం ఉంటుండ్రు. ఇప్పుడు అక్కడి నుంచి ఎయిటీన్కి వెళ్ళి దశ జరిగింది, పైసలన్నీ వసూలు చేసిండు, విల్లాలు కొనుక్కున్నాను కొండపూర్లో విల్లాలు కొనుక్కున్నా.
ఆ, ఆ, ఓకే.
విల్లాల పక్క కొంటే ఈ టీము సంతోషరావు టీం ఉంటుంది, ఈ శ్రీనివాసరావు అనేటోడు మొత్తం లిక్కర్ టీము అంతా వాళ్ళే, మొత్తం జీరో దందా అంతా నడిచేది అక్కంచెలే.
ఆ. ఏం చేసేది వీళ్ళంతా టీం? లిక్కర్తో ఏదో ఫోన్ ట్యాపింగ్ కూడా
ఫోన్ ట్యాపింగు ఈ పెద్దమ్మ గుడి పక్క కౌశిక్ రెడ్డి వాళ్ళ నాయన ఇల్లు ఉన్నది పక్కకే, దాంట్లోనే రేవంత్ రెడ్డి ఇల్లు వంద మీటర్ల
పెద్దమ్మ గుడి పక్కన. ఆ. అరే ఆ, ఓకే.
వంద మీటర్ల దూరంలో రేవంత్ రెడ్డి ఇల్లు ఆ మూల మీద దాటంగానే.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఈడ ఈ భుజంగరావు, ఈ రాధాకిషన్ రావు వీళ్ళందరూ ఆడ ట్యాప్ చేసి పెట్టింది అసలు కథ.
ఆ. అమ్మని
రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, ఫోన్ ఏం పోతుండు, అది బయట పెట్టాలని నా తపన.
చేసిందంతా కౌశిక్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళే.
ఇంట్లోకి వెళ్ళే ఆ నవీన్ రావు ఎమ్మెల్సీ పెద్దమ్మ గుడి దగ్గర గెస్ట్ హౌస్ ఉందని వాడు చెప్పింది తప్ప అసలు ఎన్ని ఇల్లు ఉన్నాయి ఆడ గెస్ట్ హౌస్.
ఆ, ఆ, ఆ,
ఇవి లోతుగా పరిశీలించాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాము, ఈ సిట్టుకు దృష్టికి తీసుకెళ్తున్నాము.
ఆ, ఉమ్,
ఈ వీళ్ళు చేసిన అరాచకాలు, ఈ లిక్కర్ దందాలో కూడా వీళ్ళు ఉన్నారు పాత్ర, ఈ బినామీ ల్యాండ్స్, ఏ తప్పు లస్కోర్ పని చేసేంత వీడు పాత్రధారి కింద వీళ్ళతో కౌశిక్ తోటి పెట్టించిండు, బినామీ రాపిచ్చిండు వాళ్ళ పైసలు, అందుకే వాడు దగ్గర పెట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. కౌశిక్ రెడ్డి.
వాడు ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు చెప్పి ఇప్పుడు లారీ లాపిండు కదా, ఏదో ఆరోపణ చేస్తే నా ఓట్లది, నాకు ఎనభై వేల ఓట్లు వినోద్రావును మోసం చేసింది, కేసీఆర్ నమ్మబెట్టింది, అంతా పక్కదారి పడుతుంది అని వాళ్ళ దగ్గర నేర్చుకున్నాడు.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్.
అది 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 తొక్కినట్టుంది వీడు కేసీఆర్ అక్కడ
ఆ,
తొక్కినట్టుంది కాబట్టి ఏదో ఒకటి మాట్లాడారు.
ఆ,
అంత గలీజ్ గారు అట్లా చేసుకొని ఈ మభ్య పెట్టడానికి ఇది ఒకటి పెట్టి పొన్నం ప్రభాకర్ గారి మీద వేస్తున్నాం.
ఆ, ఉమ్, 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 ఉమ్.
ఐదు నెలలు కూడా కాలే, శాఖ ఏందో తెలియదు, ఆర్టీఓలు ఏందో తెలియదు, వెహికల్ ఇన్స్పెక్టర్ ఏందో తెలియదు. నేనేమంటున్నా, వీళ్ళు లారీ లాపి డ్యూటీ కావాలనుకుంటే తక్షణమే ఎంబీఐ కార్లో కూక్కుంటారు. హైవేల ఎవరు ఆపుతారు పనులు? ఒక సెక్యూరిటీ గార్డు, వానికి ఆ డ్యూటీ ఇవ్వాలి, సెక్యూరిటీ గార్డు ఇవ్వాలి.
వా- అవును, వాళ్ళు లేపుతారు. సెక్యూరిటీ డ్యూటీ చేయాలి. గార్డు విజిల్.
కట్ట విధులు పిపి పిపి ఉన్నారా? ఆ దాని ఎమ్మెల్యే ఇది సమస్యల పైన ఓట్లేసి మనము మభ్యపెట్టి ప్రజలను మభ్యపెట్టి నీకు వచ్చిన పదిహేడు వేలు ఓట్లు అటు ఈటల రాజేందర్ ఓ పక్క పట్టించుకోక, ఓ పక్క కాంగ్రెస్ పార్టీ సరిగ్గా పంచిపడక నువ్వు మోసం చేసి ఏదో సెంటిమెంట్ క్రియేట్ చేస్తావు.
ఉమ్, ఆ, అవును, ఆ, ఉమ్, ఉమ్. చచ్చిపోతారా ఆల్రెడీ మెమో కూడా ఇచ్చినట్టుగా నోటీస్ ఇచ్చారు కదా.
ఇప్పుడు హైకోర్టు ఇచ్చింది కదా, ఇప్పుడు అట్లా పసిపిల్లలను పెట్టి ఓట్లు అడిగినావు,
ఆ, ఆ,
ఓట్లు గెలుచుకున్నావు.
ఆ,
గెలుచుకున్నాక తర్వాత ఆ పదిహేడు వేలు ఇటు దళితుల ఓట్లు, దళిత బంధు వచ్చినాయి ఇరవై వేల కుటుంబాలు, నలభై వేల ఓట్ల ఓ పది పదిహేను వేలు దళితులు ఇస్తేనే గెలిచింది ఆయన.
ఆ. దళిత బంధు ఇస్తారు. ఆ, అంతే.
దళితులు మాకు రెండు విడత ఏడు గెలిస్తే మంత్రి అవుతారట దళిత బంధు అని అట్లా పాప దళిత వర్గాలు నా సోదరులు అందరూ వేసిండు, మోసపోయింది, పట్టించుకోను లేదు, వాళ్ళని ఎగేసి నువ్వు ఇప్పియాలి కదా.
దళిత బంధు వస్తుందని చెప్పి ఆశతో వేసారు. ఆ, అంతా పట్టించుకోలేదు వాళ్ళని. ఆ, అవును.
ఇప్పుడు ఇప్పుడు అట్లనే ఇవన్నీ చేసి మోసం చేసిన అని చెప్పి హైకోర్టు నోటీస్ జారీ చేసింది.
ఉమ్, ఆ, ఆ.
ఇవ్వాలి ఇవ్వాలి ఇరవై తారీఖు నాడు జైలు వచ్చి కావాలి, ఆధార్ కావాలని.
ఎమ్మెల్యే ఆ, హాజరు కావాలని చెప్పి. అవును, వాస్తవం.
ఇంకొక కేసు ఏమున్నది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ ప్రచారంలో మైనర్ బాలికలను పెట్టి ప్రజలను మభ్యపెట్టి క్రియేట్ చేసి ఇక్కడ మొత్తం ప్రజలను భయభ్రాంతులు చేసి ఓట్లు గెలిచింది కాబట్టి నీకు నోటీస్ సర్వ్ చేసి అదొక నోటీస్ ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
హైకోర్టుది ఒకటి ఉన్నది.
ఉమ్.
ఇంతవరకు గవర్నర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తేనే బర్తరఫ్ చేసి ఇయ్యలే, ఈ ఫైల్ తీసి ఆడ వాడేసింది, వేస్ట్ ఎలిజిబుల్ కాదని.
చేయండి. అవును, అవును, అవును. ఆ,
ఆ అనుచిత వ్యాఖ్యల వలన మహిళా లోకం అంతా తలదించుకుని ఉంటే మహిళా కమిషన్ రియాక్ట్ అయింది.
ఉమ్, ఉమ్,
ఢిల్లీలో నోటీసు పంపితే జైలు పంపిద్దామంటే తప్పైన కాలం మీద వచ్చింది.
అవును.
నోరు జారుతనం, విచ్చలవిడితనం ఇవన్నీ మానుకొని నువ్వు ఏవైతే ప్రజలకు హామీ ఇచ్చి వెయ్యి కోట్లు తెస్తానో, ముఖ్యమంత్రి గారి దగ్గర వెయ్యి కోట్లు తెస్తాను, దళిత బంధు ఇస్తాను, దొంగ ఓట్లు చేయించుకున్నావు ఐదు మండలాల, మున్సిపల్ ఏరియాలో మండలాల ఆడ రెండు వేలు ఈడ రెండు వేలు బయటికి తీసుకొచ్చి ఆ ఓట్లతోటి దళితులకు ఇస్తాను గెలిచినావు, ఇవన్నీ చేయలే.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అత్యస్తపు ఆరోపణలు చేస్తున్నాం పొన్నం ప్రభాకర్ గారి పైన, మంత్రి పైన, మా ముఖ్యమంత్రి కూడా అంటగడుతున్నాం.
ఉమ్.
ఇంతవరకు మా ముఖ్యమంత్రి గారి మీద యాభై లక్షలు ఇస్తేనే నీకు పిసిసి ఇచ్చినని చెప్పి మాణిక్ ఠాకూర్ ఇస్తే ఆయన పది అదొక పది కోట్ల రూపాయలకు డిఫర్మేషన్ పరువు నష్ట కోయంబత్తూరు కోర్టు పోయొచ్చిన మొన్న వీళ్ళు.
అవును, అదో కేసు ఉన్నట్టుందిగా. ఆ, అవునవును, చూసిన.
ఈ మూడు కేసులు ఇవి కాక ఇప్పటికే పదిహేడు కేసులు ఉన్నాయి, ఎఫ్ఐఆర్లు అయి ఉన్నాయి.
ఉమ్. కౌశిక్ రెడ్డి మీద
మొన్న ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లో పంచుతా అంటే పారిపోయిండు, దొరికి రేడారుగా నా వీడియోలు ఉన్నాయి.
పైసలు వస్తాడే.
ఆ ఆర్ఎంపీ డాక్టర్లకు పెద్ద దావత్ పెట్టిండు హుజూరాబాద్ ప్రైవేట్ క్లబ్లో. ఒక్కొక్కరికి మూడు వేలు ఐదు వేలు ప్యాక్ చేస్తా అంటే కంప్లైంట్ ఇస్తే పోలీసు రెవెన్యూ అందరు దాడి చేయడానికి పోతే ఒక ఒక అధికారి, దొంగ అధికారి వాళ్ళకి సాయం చేసి ఫోన్ చేసి మేము దాడి చేస్తున్నాం వస్తున్నాము మీరు ఉన్నారంటే వెళ్ళిపోమంటే అక్కడి పారిపోయారు.
ఆ, ఆ, ఆ. అరే ఆ.
విజువల్ ఉన్నాయి మా దగ్గర.
లేకపోతే అదో పెద్ద కేసు కేసు అయిందా?
కేసు అయింది, కేసు అయింది వాళ్ళందరి మీద అయింది, కానీ పైసలు దొరుకుతారు.
ఆ, ఆ, ఆ,
అయితే ఆ అధికారి వాళ్ళకి సాయం చేసిండు, అదో కేసు. ఎలక్షన్లో క్రియేట్ చేసింది ఒకటి.
ఆ,
ఇవాళ పద్నాలుగు కేసులు ఎఫ్ఐఆర్లు అయినాయి.
ఆ,
ఇవన్నిటిని పెట్టి సీట్ ఓపెన్ చేయాలి, రౌడీ షీట్ ఓపెన్ చేసి లోపడేయాలి ముఖ్యమంత్రి గారికి.
ఆ.
ఇవన్నిటి ఈ ఏదైతే ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణలు చేస్తున్నారో, ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర కౌశిక్ రెడ్డి ఇంటి కాంచెల్లి ఫోన్ ట్యాపింగ్ కేసులు కానీ, ఈ మ్యాన్ మనీ లాండరింగ్ కానీ, ఈ కౌశిక్ రెడ్డి గారి ఉండే విల్లాల దగ్గర కానీ, ప్రణయ్ వాళ్ళ ప్రదీప్ రావు అండ్ శ్రీనివాసరావు వాళ్ళు ఇవారు లిక్కర్ కేసులు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈయన బినామీ సంతోష్ రావు బినామీ పేరు మీద ఈయన బాగా వాడుకున్నారు. కొన్ని భూములు రిజిస్ట్రేషన్ ఆస్తులు ఉన్నాయి, పైసలు ఉన్నాయి. ఇవన్నిటి మీద ఈ విచారణ జరిపించి లోపడేయాలి ముఖ్యమంత్రి గారికి నేను సవినయంగా కోరుచున్నా.